హాయ్ ఫ్రెండ్స్, ఈ కేంద్ర ప్రభుత్వము ఆ, గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, గౌరవ నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా గత పదకొండు సంవత్సరాల నుంచి వాళ్ళు పరిపాలిస్తున్నారు. ఈ పదకొండు సంవత్సరాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన చాలా విషయాల మీద వాళ్ళు స్టాఫ్కు, ఎంప్లాయీస్కు అండ్ పెన్షనర్స్కు వ్యతిరేకంగానే పూర్తిగా నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్నారు. ఒక్కటి కూడా ఎంప్లాయీస్కు అనుకూలంగా, పెన్షనర్స్కు అనుకూలంగా ఉన్న నిర్ణయము ఈ పదకొండేళ్లలో వాళ్ళు తీసుకోలేదు. వాళ్ళు ఎప్పుడు వాళ్ళకు కార్పొరేట్లకు మేలు చేకూర్చడానికి దాని మీద ఉన్న శ్రద్ధ కామన్ మ్యాన్ మీద లేదు, అలాగే ఎంప్లాయీస్ మీద కూడా లేదు. కార్పొరేట్ విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు. వాళ్ళ లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ, వాళ్ళేమో దర్జాగా ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్, లగ్జరీస్ లైఫ్. మా వాళ్ళు ధనవంతులు ఆ, గానే ఉంటున్నారు. వాళ్ళు కట్టకపోయినా వాళ్ళు కట్టని కట్టని డబ్బు, బ్యాంకులకు వాళ్ళు చెల్లించని డబ్బును అది మన ఆ, మనకు తిరిగి రాని సొమ్ముగా దాన్ని ప్రభుత్వం భరిస్తుంది. అదే ప్రభుత్వ రంగ సంస్థ ఏదైనా నష్టం లేకపోతే అందులో బిఎస్ఎన్ఎల్, ఎంటీఎల్, ఇతర చాలా సంస్థలు ఉన్నాయి. వాళ్లకు కనీసం ఒక వెయ్యి కోట్ల రూపాయలు కూడా వీళ్ళు ప్రభుత్వం సాయం చేయట్లేదు. ఇది మోడీ గారు తర్వాత నిర్మలా సీతారామన్ గారు చేస్తున్న పరిపాలన. సరే, ఈ వీడియోలో మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, అంతకుముందు ఈ C C S pension rules nineteen seventy two తర్వాత two thousand twenty one revalidation act అని చెప్పేసి ఈ మధ్య ఒకటి తీసుకొచ్చి దాని ప్రకారం ఇక మీదట మన ఈ పెన్షన్కు సంబంధించిన ఎలాంటి ఈవెన్ సుప్రీంకోర్టు నిర్ణయాలను కూడా ఆటోమేటిక్గా అమలు చేయాల్సిన అవసరం లేదు అనేది ఆ చట్టం చెబుతుంది. సో ప్రభుత్వము దానికి సంబంధించిన మంత్రిత్వ శాఖ అల్టిమేట్గా వాళ్ళు నిర్ణయం తీసుకుంటేనే, ఇంతకుముందు పాతకాలంలో ఒక క్యాట్ ఒక జడ్జిమెంట్ ఇస్తే అది ఇక్కడ ఇంప్లిమెంట్ అవ్వాల్సిన బాధ్యత ఉండే, అది చేయకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ధిక్కారణ నేరము, క్యాట్ ధిక్కారణ నేరం వేసేవాళ్ళు. సో ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ మారిపోయినాయి. ఈ కొత్త యాక్ట్ వల్ల ఇక మీదట ప్రభుత్వము ఇమీడియట్గా దాన్ని అమలు చేయాల్సిన అవసరం లేదు.
ప్రభుత్వం అప్పీల్కు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఆ ఈ కోర్టు సుప్రీంకోర్టుతో సహా ఇచ్చిన జడ్జిమెంటు అది ఒక సలహా సూచనగానే ప్రభుత్వం పరిగణించి వాళ్ళ ఇష్టమైతే ఇస్తారు, లేకపోతే లేదు. దాని మీద నో అప్పీల్. సో ఇంకెలాంటి తిరుగులేని ఆ అధికారాన్ని వాళ్ళు చేతిలో పెట్టుకున్నారు. ఎస్పెషల్లీ ఈ పెన్షనర్స్, ఎంప్లాయీస్ చాలామంది కోర్టులకు వెళ్ళి కోర్టులో అనుకూలమైన తీర్పు తీసుకురావటం వల్ల వాళ్ళకు చాలా అమౌంట్ మనం అరియర్స్ రూపంలో పే చేయాల్సి వస్తుంది. ఈ ప్రభుత్వ ధనాన్ని ఆ రకంగా వీళ్ళకు పెట్టడం వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే ప్రభుత్వ ధనం తినడానికి ఓన్లీ కార్పొరేట్స్కు మాత్రమే హక్కు ఉంది, ఎంప్లాయీస్కు పేదలకు లేదు. కాబట్టి సో దాన్ని ఆ రకంగా ఈ మోడీ ప్రభుత్వం, నిర్మలా సీతారామన్ గారి ఆర్థిక శాఖ మనకు చర్యలు చేపడుతూ వస్తుంది ఇప్పటిదాకా. సరే, ఈ వీడియోలో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ పెన్షన్ వ్యాలిడేషన్ యాక్టే కాకుండా ఈ మధ్య ఇంకొక కొత్త కొత్త చట్టం తెచ్చారు. సో ఆ కొత్త చట్టం ప్రకారం ఒక ఎంప్లాయీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా రిక్రూట్మెంట్ అయిన వ్యక్తి తర్వాత కార్పొరేషన్గా మారిన తర్వాత కార్పొరేషన్ లేక డెప్యుటేషన్ మీద పర్మనెంట్ అబ్జర్వేషన్ కింద వెళ్ళిన వ్యక్తి అతను మనకు ఈ కార్పొరేషన్లో ఏమైనా అవకతవకలు జరిగితే చేస్తే అతనికి పెన్షన్ రాదు, అతన్ని డిస్మిస్ కానీ రిమూవల్ కానీ చేసే అధికారం ఉంది. ఇక్కడ అతను ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్లో పది సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ కింద చేసి ఉంటే కార్పొరేషన్లో చేరక ముందు, సో ఇక్కడ government pension, central government pension వచ్చి వస్తుంది, రావాలి, ఇస్తున్నారు ఇప్పటిదాకా. ఇక మీదట ఈ సెంట్రల్ గవర్నమెంట్ సర్వీసు కూడా పెన్షన్ పెన్షన్ ఇవ్వబడదు. అతనికి ఎలాంటి పెన్షన్ సంబంధిత క్లెయిమ్స్, గ్రాట్యుటీ ఏ అలాంటివి ఏమి ఇవ్వబడవు అనేది, అంటే కంప్లీట్గా అతనికి ఈ కార్పొరేషన్లో అతనేదో చేసిన ఒక అభియోగానికి అతనికి పూర్తిగా అతని అతని జీవితకాలం అంతకుముందు చేసిన మంచి సర్వీస్ కూడా దాన్ని కూడా పరిగణలోకి తీసు తీసుకోకుండా ఇక మీద ఎలాంటి పెన్షన్ కానీ గ్రాట్యుటీ కానీ ఇతర పెన్షన్ బెనిఫిట్ కానీ ఇవ్వబడవు అనేది ఈ కొత్త చట్టం చేశారు. సో మనకు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రైల్వే, టెలికాం వీళ్ళంతా, పోస్టల్ వీళ్ళంతా పాతకాలంలో బలమైన యూనియన్లు, వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో పాత నాయకులంతా వెళ్ళారు. సో వీళ్ళంతా నిర్వీర్యమై సో వీళ్ళు బహుశా ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కోలేరు. సో వాళ్ళు ఈ బాధలు భరించక తప్పదు. Thank you.